Hello friends, welcome to my channel. ఇవాళ వీడియోలో కొన్ని మంచి మంచి ఉపయోగకరమైనటువంటి చిట్కాలు అనేవి వీడియోలో చెప్పబోతున్నానండి. వీడియో లాస్ట్ వరకు చూసినట్లయితే ఖచ్చితంగా ఇంకా మనీని టైంని ఆదా చేసుకుంటారండి. వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. వీడియో ఉపయోగకరంగా ఉంది అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మాత్రం అసలు మర్చిపోద్దండి. Please subscribe my channel. ఇంకా వీడియోలో లేట్ చేయకుండా ఆ టిప్స్ ఇంకా ట్రిక్స్ ఏంటో తెలుసుకుందామండి. ముందుగా మొదటి టిప్ ఏంటంటే, మనము మార్కెట్ నుంచి కూరగాయలు తెచ్చుకున్నప్పుడు నిమ్మకాయలు కూడా తెచ్చుకుంటూ ఉంటాం కదండి. నిమ్మకాయలు అనేవి మనం ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా ఒక్కొక్కసారి నిమ్మకాయలు పాడైపోతూ ఉంటాయి కదండి. అలా పాడైపోకుండా నిమ్మకాయలు అనేవి నెల రోజుల పాటు నిల్వ ఉండటానికి ఇలా ట్రై చేసి చూడండి. ముందుగా ఇలా మనకి న్యూస్ పేపర్స్ ఉంటాయి కదండి. ఆ న్యూస్ పేపర్స్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత ఒక్కొక్క నిమ్మకాయని ఒక్కొక్క న్యూస్ పేపర్ ముక్కలోనూ ఇలాగా రౌండ్గా బాల్ లాగా చుట్టేసుకోవాలండి. ఇలా మొత్తం నిమ్మకాయలన్నీ కూడా ఇలాగే చుట్టేసుకున్న తర్వాత మనకి ఒక ప్లాస్టిక్ బాక్స్ కానీ ఇలా ఏదైనా స్టీల్ బాక్స్ కానీ తీసుకుని దాంట్లో కనుక ఈ నిమ్మకాయలన్నీ కూడా మనం పెట్టుకున్నట్లయితే, ఇలా మనం ఫ్రిడ్జ్లో కనుక ఈ బాక్స్ని స్టోర్ చేసుకున్నాం అనుకోండి, మనకి నిమ్మకాయలు అనేవి చాలా ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటాయండి. మనం అప్పుడే మార్కెట్ నుంచి తెచ్చుకున్నట్లుగా మనం ఎప్పుడు వాడుకున్నా కూడా ఫ్రెష్గా ఉంటాయండి. టిప్ నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. ఇంకా సెకండ్ టిప్ ఏంటంటే, మనము మార్కెట్ నుంచి ఇలా పూలను తెచ్చుకుంటూ ఉంటాం కదండి. ఇలా ఫ్లవర్స్ తెచ్చుకున్న తర్వాత మనకి అవి కొంతకాలానికి ఫ్రిడ్జ్లో పెట్టినప్పుడు మనకి కవర్లో ఉన్నప్పుడు ఫ్రెష్ దనం కోల్పోయి మనకి వడిలిపోతూ ఉంటాయి కదండి. పువ్వులు ఎక్కువ రోజులు నిల్వ ఉండటానికి ఇంకా ఫ్రెష్గా ఉండటానికి ఇలా ట్రై చేసి చూడండి. ఏదైనా ప్లాస్టిక్ బాక్స్ కానీ స్టీల్ బాక్స్ కానీ డబ్బా కానీ తీసుకుని దాని అడుగున ఇలా పేపర్ నాప్కిన్ వేసుకోవాలండి. తర్వాత మనకి పూలు ఏవైతే ఉంటాయో ఆ పూలని ఒక లేయర్గా వేసుకోవాలి. తర్వాత మనకి న్యూస్ పేపర్ ఉంటుంది కదండి, ఆ న్యూస్ పేపర్ని ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని పూల మధ్యలో వేసుకోవాలండి. తర్వాత మరికొన్ని పూలు వేసుకోవాలి. తర్వాత ఇలాగే మళ్ళీ పేపర్ కట్ చేసిన ముక్కల్ని ఇలా వేసుకోవాలండి. ఇలాగా లేయర్ బై లేయర్ వేసుకోవాలండి. ఒకసారి పూలు వేసిన తర్వాత ఇలా పేపర్ని కట్ చేసి చిన్న చిన్న పీసులుగా కట్ చేసి వేసామనుకోండి, అందులో ఉండేటటువంటి అంటే ఫ్లవర్స్లో తేమ ఉంటుంది కదండి, ఆ తేమ అంతా కూడా ఈ న్యూస్ పేపర్ ముక్కలు అనేవి పీల్చుకుంటాయండి. పూలు అనేవి ఫ్రెష్గా కూడా ఉంటాయి. ఇలా మనం ఎన్ని రోజులైనా సరే ఇలాంటి పూలు అనేవి స్టోర్ చేసుకోవచ్చండి. ఇలా గులాబీలే కాకుండా మల్లెపూలు ఇంకా చేమంతి పూలను కూడా ఇలాగే మనం స్టోర్ చేసుకుని మనం వాడుకోవచ్చండి. ఇలా ఇక్కడ బాక్స్లో స్టోర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ బాక్స్ మనం ఫ్రిడ్జ్లో కనుక స్టోర్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల పూలు అనేవి చాలా ఫ్రెష్గా కూడా ఉంటాయండి. టిప్ నచ్చితే ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. ఇంకా థర్డ్ టిప్ ఏంటంటే, మనము తెల్ల బట్టలకి ఉజాల అనేది పెడుతూ ఉంటాం కదండి. ఉజాల పెట్టినప్పుడు మనకు ఒకసారి బట్టలకి మనకి ప్యాచెస్ లాగా పట్టిపోతూ ఉంటాయి కదండి. ఆ ప్యాచెస్ అనేవి మనకి అక్కడక్కడ ఉండి చూడటానికి కూడా కొంచెము ఇబ్బందికరంగా ఉంటుంది కదండి. అలా కాకుండా ఉండటానికి బట్టలంతటికీ కూడా ఉజాల నీట్గా ఎలాంటి మచ్చ లేకుండా అక్కడక్కడ ప్యాచెస్ రాకుండా ఉండటానికి ఇలా ట్రై చేసి చూడండి. మనకి మనము బట్టలకి ఉజాల పెట్టాలనుకున్నప్పుడు బకెట్లో వాటర్ పోసుకుంటాం కదండి. అలా వాటర్ పోసుకున్నప్పుడు ముందుగా ఆ వాటర్లో మనకి వంటల్లో వాడే సాల్ట్ ఉంటుంది కదండి, ఆ సాల్ట్ని ఒక హాఫ్ టీ స్పూన్ వరకు మనం ఎందులో అయితే ఉజాలా పెట్టాలనుకుంటున్నామో ఆ వాటర్లో వేసుకుని మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలండి. తర్వాత మనము ఎంతైతే ఉజాలా వేయాలనుకుంటున్నామో అంత ఉజాలా డ్రాప్స్ వేసుకున్న తర్వాత ఆ వాటర్ అంతా కూడా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలండి. తర్వాత ఇలా మనము వేటికైతే ఉజాలా పెట్టాలనుకుంటున్నామో ఆ బట్టలను ఇప్పుడు ఈ వాటర్లో కనుక ముంచినట్లయితే మనకి బట్టలకు అనేవి ప్యాచెస్ రాకుండా ఉంటాయండి. నేను ఇక్కడ మీకు చూపించడానికి ఇలా బౌల్లో వేసి చూపిస్తున్నానండి. తర్వాత ఇక్కడ మీకు స్పష్టంగా చూస్తున్నారు కదండి, ఎక్కడ కూడా ప్యాచెస్ రాకుండా ఎలా నీట్గా ఉంటుందో. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇక్కడ కర్చీఫ్స్ ఇంకా కొన్ని రకాలైనటువంటి వైట్ క్లాత్ని మీకు చూపిస్తున్నానండి. ఇలా ఒకసారి ఇలా పెట్టిన తర్వాత మనము ఈ క్లాత్ని నీట్గా పిండేసి మనము ఎండలో కనుక ఆరవేసామనుకోండి, మనకి ఈ బట్టల మీద ఎలాంటి ప్యాచెస్ రాకుండా ఎలాంటి మరకలు లేకుండా కూడా నీట్గా ఆరిపోతాయండి. తర్వాత మనకి చూడటానికి కూడా ఎలాంటి మచ్చలు మరకలు లేకుండా ఉంటాయండి. ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇంకా నాలుగో టిప్ ఏంటంటే, మనం మనము వంటల్లో ఇలాంటి క్రిస్టల్ సాల్ట్ అనేది వాడుతూ ఉంటాం కదండి. ఈ మధ్యకాలంలో మనం ఎక్కువగా ఇలాంటి సాల్ట్ని అంటే మెత్తని ఉప్పుని వాడుతూ ఉంటున్నాం కదండి. ఇలా రెడీగా మనం కొనుక్కుని వాడటం వల్ల మనకి కొన్ని రకాలైనటువంటి హెల్త్ ఇష్యూస్ అనేవి వస్తూ ఉంటాయి కదండి. ఇలా కాకుండా మనం కళ్ళుప్పుని కనుక వాడుతూ ఉన్నట్లయితే మనకి ఎలాంటి హెల్త్ ఇష్యూస్ రాకుండా ఉంటాయండి. ఈ కళ్ళుప్పులో మనకి అయోడైజ్డ్ అనేది ఎక్కువగా ఉండటం వల్ల మనకి థైరాయిడ్ అనేవి అలాంటి ప్రాబ్లమ్స్ అనేవి రాకుండా ఉంటాయండి. మనము మెత్తనొప్పుగా కావాలనుకుంటే ఈ క్రిస్టల్ సాల్ట్ను ఇలా మిక్సీలో వేసుకుని ఇలాగా మనం మిక్సీ వేసుకుని మెత్తని సాల్ట్ లాగా వాడుకోవచ్చండి. ఇది వంటల్లో వాడటం వల్ల మనకి అనేక రకమైనటువంటి హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటాయండి. ఈ మధ్యకాలంలో మనకి పింక్ సాల్ట్ అనేది దొరుకుతూ ఉంటుంది కదండి. ఆ పింక్ సాల్ట్లో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నా కూడా మనకి అది కొంచెం కాస్ట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనం ఇలా కళ్ళుప్పును కనుక ఇలా రెగ్యులర్గా వాడినట్లయితే మనకి హెల్త్ బెనిఫిట్స్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే, మనం మార్కెట్ నుంచి ఇలాగ పుదీనాను తెచ్చుకున్న తర్వాత అది మనకి వంటల్లోకి వాడాలనుకున్నప్పుడు మనం ఇలాగా ఒక్కొక్క కొమ్మని పట్టుకుని ఇలా ఒక్కొక్క ఆకుని తుంపాలంటే మనకి ఒక్కొక్కసారి చాలా ఎక్కువ టైం పడుతూ ఉంటుంది కదండి. అలాంటప్పుడు మనకి టైం అనేది చాలా ఎక్కువగా వేస్ట్ అవుతూ అవుతూ ఉంటుంది కదండి. అలా కాకుండా ఉండటానికి మనకి టైం అనేది సేవ్ చేసుకోవడానికి ఇలా పుదీనా అనేది తొందరగా వలవడానికి ఒక టిప్ చెప్తానండి. అదేంటంటే, ఇలా మన ఇంట్లో పెద్ద పెద్ద వంటలు అవి చేసుకోవడానికి ఉపయోగపడే చిల్లులు గట్లు ఉంటాయి కదండి. ఆ చిల్లులు గట్లు ఒకదాన్ని తీసుకోవాలండి. ఇలా ఆ చిల్లులు గట్టె పై భాగం నుంచి ఇలా వీడియోలో చూపించిన విధంగా ఒక్కొక్క పుదీనా కొమ్మని తీసుకుని ఇలా కనుక కిందకి లాగామనుకోండి, మనకి పైన ఉండేటటువంటి ఆకులన్నీ కూడా గరిటలో ఉండిపోతాయండి. కింద నుంచి లాగటం వల్ల మనకి కొమ్మ అనేది వేరవుతుంది, మనకి పని అనేది కూడా ఈజీగా అయిపోతుందండి. టిప్ నచ్చితే కనుక ఇలా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే, మనం ఇలా ఎండుమిరపకాయలు కానీ పచ్చిమిరపకాయలు కానీ తొడాలు తీసినప్పుడు మనకి చేతులు అనేవి మంట పెడుతూ ఉంటాయి కదండి. అలా చేతులు మంట పెట్టకుండా ఉండటానికి ఇలా ట్రై చేయండి. మన ఇంట్లో ఏ టూత్ పేస్ట్ అయితే పళ్ళు తోముకోవడానికి వాడతామో ఆ టూత్ పేస్ట్ని కొంత తీసుకుని ఇలాగా మనం చేతులు రెండింటికి కూడా ఇలా రబ్ చేసేసుకోవాలండి. ఇలా మొత్తం అంతా రబ్ చేసుకున్న తర్వాత ఒక వన్ మినిట్ ఆగిన తర్వాత వాటర్తో వాష్ చేసుకున్నట్లయితే మనకి మంట అనేది పూర్తిగా తగ్గిపోతుందండి. ఇంకా లాస్ట్ టిప్ ఏంటంటే మనందరిలోనూ జనరల్గా కుట్టు మిషన్లు అనేవి ఉంటూ ఉంటాయి కదండి. ఈ కుట్టు మిషన్లు కొంతమంది రోజు వాడుతూ ఉంటారు, కొంతమంది ఒక్కొక్కసారిగా వాడుతూ ఉంటారు. తర్వాత అలా వాడకుండా కొంతకాలము పక్కన పెట్టేస్తూ ఉంటారు. అలా పక్కన పెట్టేసినప్పుడు కుట్టు మిషన్ల మీద డస్ట్ అనేది ఎక్కువగా పడుతూ ఉంటుంది. మనం తర్వాత కుట్టు మిషన్లకి ఆయిల్ అది వేసినప్పుడు కూడా మనకి జిడ్డుగా మారుతుంది కదండి. అలా ఉన్నప్పుడు మనకి కుట్టు మిషన్ అనేది వాటి షైనింగ్ అనేది కోల్పోయి మనకి చూడటానికి కూడా చాలా మిషన్ అనేది డల్గా అనిపిస్తుంది కదండి. అలా కాకుండా కుట్టు కుట్టు మిషన్ అనేది చాలా ఎక్కువగా షైనీగా మెరవటానికి, తర్వాత జిడ్డు మురికి అనేది పోయి నీట్గా ఉండటానికి ఇలా ట్రై చేయండి. మనం అరటిపళ్ళు తిన్న తర్వాత తొక్కలు అనేవి పారేస్తూ ఉంటాం కదండి. అలా పారేయకుండా ఒక అరటిపండుని తీసుకుని దాని మీద తొక్కను తీసుకుని ఇలాగా ఈ తొక్కతోటి మొత్తం అంతా మిషన్ అంతా కూడా ఇలా నీట్గా కనుక రుద్దేశామనుకోండి, మొత్తం మిషన్ అంతా కూడా చాలా నీట్గా మారుతుందండి. తర్వాత దాని మీద ఉండేటటువంటి చిన్న చిన్న గీతలు, ఇంకా మురికి జిడ్డు అలాంటివి డస్ట్ పార్టికల్స్ అన్నీ కూడా చాలా నీట్గా క్లీన్ అయిపోతాయండి. తర్వాత మనం వేసే ఆయిల్ మరకలు కూడా చాలా నీట్గా క్లీన్ అవుతాయి, చాలా మంచి షైనింగ్గా తయారవుతుందండి. ఇలా వీడియోలో చూపించిన విధంగా మనకి ఎక్కడైతే డస్ట్ ఎక్కువగా ఉంటుందో ఆ ప్లేసుల్లో మనం ఈ తొక్కతో కనుక రుద్దామనుకోండి, మనకి చాలా షైనింగ్గా తయారవుతుందండి. ఇలా మనకి ఎలక్ట్రికల్ మిషనే కాకుండా అందరూ వాడే మిషన్స్ ఉంటాయి కదండి, మామూలు మిషన్స్, ఆ మిషన్స్ కూడా మనం ఇలాగే అరటిపండు తొక్కలతో తుడిచి నీట్గా క్లీన్ చేసుకోవచ్చండి. ఎలాంటి మురికి జిడ్డు ఉన్నా కూడా నీట్గా క్లీన్ అయిపోతాయండి. ఇలా తుడిచిన తర్వాత మనకి ఇలా డస్ట్ అనేది అంతా కూడా ఇలా మన అరటిపండు తొక్కకు వచ్చేస్తుందండి. తర్వాత మనము ఒక క్లాత్ని కొద్దిగా తడుపుకొని ఆ తడి క్లాత్ తోటి మనము ఇలా మిషన్ అంతా కూడా నీట్గా మొత్తం అంతా తుడిచేసుకోవాలండి. ఇలా తుడిచేసుకుంటే మనకి మిషన్ అనేది బాగా షైనింగ్గా తయారవుతుందండి. మనకి ఎక్కడైతే అరటిపండు తొక్కతో రుద్దామో అదంతా కూడా ఇలా నీట్గా క్లీన్ చేసుకోవాలండి. ఇలా క్లీన్ చేసుకున్నట్లయితే మనకి మిషన్ అనేది షైనీగా తయారవుతుంది. చిన్న చిన్న గీతలు ఇంకా మచ్చలు అలాంటివన్నీ కూడా చాలా నీట్గా క్లీన్ అయిపోతాయండి. ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇంతే, వీడియోలో క్లియర్గా చూస్తున్నారు కదా మిషన్ ఎంత క్లియర్గా నీట్గా ఉందో. ఇంతేనండి ఇవాళ video. Thank you for watching this video.